మాధురి అండి, welcome to crazy recipes. ఇవాళ మన టేస్టీ రెసిపీ ఏంటో తెలుసా? పిల్లలందరూ ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఫాస్ట్గా అయిపోయే క్విక్ స్నాక్ రెసిపీ అండి. ఆకలేస్తుంది అనగానే మనం హ్యాపీగా తయారు చేసి పెట్టేసేయచ్చు. గొట్టాలతోటి ముంత మసాలా తయారు చేద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి శ్రమ తక్కువ, పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక్కడ నేను ఒక ముగ్గురికి చేస్తున్నానండి. గొట్టాలు మనకి ఏ చిల్లర కొట్లో అయినా కానీ దొరుకుతాయి కదా, ఆ గొట్టాలను తెచ్చుకొని చక్కగా ఆయిల్లోకి వేసి ఫ్రై చేయండి. ఆయిల్ ఫుడ్ ఇష్టం లేని వాళ్ళు ఎయిర్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. సేమ్ గొట్టాలు ఇదే విధంగా పొంగుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇక్కడ నేను ఒక 15 గొట్టాలు వేస్తున్నాను. అంటే పర్ మెంబర్కి 5 గొట్టాలు చొప్పున తీసుకోవాలన్నమాట. అలాగే కార్న్ఫ్లెక్స్ అండి, మొక్కజొన్న ఉంటాయి కదా కార్న్ఫ్లెక్స్, అవి తెచ్చి అవి కూడా వేపేసుకోండి. అవి ఒక 2 గుప్పెళ్ళు వేశాను. అలాగే దొడ్డు అటుకులు, లావుగా ఉంటాయి కదా అటుకులు, వాటిని కూడా తీసుకొని ఇవి కూడా ఒక 2 గుప్పెళ్ళు వేసేసుకుందాము. ఇలాగ వేసిన తర్వాత ఒక టమోటాని తీసుకుందామండి. టమోటాని ఇలాగ చిన్నగా ముక్కలు తయారు చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయను కూడా వీలైనంత సన్నగా తరుక్కోవాలి. ఒక చిన్న పచ్చిమిరపకాయను కూడా చిన్న ముక్కలుగా తరగండి. పిల్లలకి ఇష్టం లేకపోతే పచ్చిమిరపకాయని లీవ్ చేసేయండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా తరిగిన ఒక టమోటాని కూడా వేసుకుందాము. టమోటా చిన్నదైతే సరిపోతుందండి. అలాగే ఒక అర స్పూను ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే అర స్పూను కారాన్ని కూడా వేసుకుందాము. కారం కారంగా పుల్ల పుల్లగా ముంత మసాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే ఒక పావు స్పూను చాట్ మసాలా పౌడర్ని వేయించి పొట్టు తీసిన పల్లీలండి ఒక 2 స్పూన్లు వేసుకుందాము. ఇలాగా మొత్తాన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేతులతోటి ఇలాగ ప్రెస్ చేస్తూ కలపాలి. అప్పుడే మనకి ఈ ముంత మసాలా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తం అంతా కూడా మనకి ప్రెస్ అయిపోయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లోకి ఒక 2 నిమ్మకాయ చెక్కల్ని పిండుదాము. అంటే ఈ సైజులో ఉన్న నిమ్మకాయల్ని ఒకటి తీసుకొని 2 చెక్కలుగా చేసుకొని పిండేసుకుంటే సరిపోతుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా నాకు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మీరు ఏ మసాలా బండి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే హ్యాపీగా గొట్టాలతోటి చేసుకునే ఈ ముంత మసాలాను తయారు చేసేయచ్చు. చివరిగా ఒక చిన్న కట్ట కొత్తిమీర ఆకును తీసుకొని వీలైనంత సన్నగా తరిగి ఈ మసాలాలోని వేసేసి ఇంకొకసారి చేత్తో మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసేయటమే. సూపర్ టేస్టీగా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే మనం రెడీ చేసేయచ్చండి. ఒకే ఒక్కసారి ఇలా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. గొట్టాలతో ముంత మసాలా రెడీ అయిపోయినట్లే. అలాగే దీన్ని మీరు అందరూ కూడా న్యూస్ పేపర్లో కట్టేయటం చూస్తూనే ఉంటారు బయట, కానీ హెల్త్కి అస్సలకి మంచి కాదండి. ఇక్కడ నేను ఆడి ఎకోబెక్ ఫుడ్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఈ ఫుడ్ పేపర్ని యూజ్ చేయటం వల్ల కెమికల్స్ అనేవి అస్సలకి ఉండవండి. ఈ పేపర్స్ని మనం రీయూస్ కూడా చేసుకోవచ్చు. పొట్లల్లాగా కట్టి ఎంతసేపు అయినా కానీ పిల్లల లంచ్ బాక్స్లో పెట్టినా అది పాడవకుండా ఉంటుందన్నమాట. Thank you అండి. అన్నట్టు ఇంతవరకు కనుక crazy recipes సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.